నంద్యాల పట్టణంలో డిసెంబర్ 31 రాత్రి ముఖ్య పట్టణాల్లో ప్రజలు పోలీసులు ఆంక్షలు పాటించాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి కోరారు. ముందుగా సీఐ ప్రజలకు 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. 31వ తేదీ రాత్రి జిల్లా కేంద్రంలో ముఖ్య పట్టణాల్లో విధించిన ఆంక్షలను వివరిస్తూ పబ్లిక్ రహదారులు, పబ్లిక్ స్థలాలలో వేడుకలు అనుమతించబడవని, టపాసులు కాల్చడం నిషేధమని తెలిపారు. మద్యం మత్తులో వాహనాలు నడిపి రాదని, విచక్షణ రహితంగా స్పీడ్ గా బైక్, కారు, ఇతర వాహనాలు నడిపి ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవద్దని సూచించారు. అలాంటి రైడర్స్ పై మోటార్ వెహికల్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. మద్యం దుకాణాలను మరియు రెస్టారెంట్లు, బార్లను నిర్ణీత సమయంలో మూసివేయాలని ఆదేశించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెట్రోలింగ్ ఏర్పాటు చేశామని తెలిపారు.
లో పోలీస్ పికెట్లు, తర్వాత నైట్ పెట్రోలింగ్, బీట్స్ మా మ్యాక్సిమం సర్వ్ చేయడం జరిగింది. నైట్ టైం సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా నైట్ టైం డీజేలు పెట్టుకొని బయట తిరిగితే ఆ డీజేలు, వెహికల్స్ అన్ని సీజ్ చేస్తాం. సో 10 తర్వాత ఎవరే కానీ డీజేలకు అనుమతి ఉండదు కాబట్టి ఎవరు అట్లా పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. తర్వాత వచ్చేసి నైట్ టైం సైలెన్సర్లు తీసేయడము, స్పీడ్గా బైక్స్ రైడ్ చేయడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, ఓపెన్ డ్రింకింగ్ ఇది చేస్తే నైట్ టైం వెహికల్ చెకింగ్ అన్నది ముమ్మరం చేసాం కాబట్టి అట్లా ఎవరైనా దొరికితే బండ్లు సీజ్ చేసేస్తాము, వాళ్ళని కూడా డీటైన్ చేస్తాము. సో అట్లా ఏం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వేడుకలు జరుపుకోవాలి. పేరెంట్స్ కూడా మా అపీల్ ఏమంటే పిల్లలు కూడా నైట్ టైంలో డ్రింక్ చేసి కానీ లేకుంటే లేట్ నైట్లో కానీ ఈ బైక్స్ మితిమీరిన స్పీడ్తో తోలుతూ యాక్సిడెంట్లు అయ్యి ఈ ప్రాణాలు పోగొట్టుకునే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా పేరెంట్స్ చెప్పుకొని నైట్ టైంలో ఎక్కువ మూమెంట్ లేకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.